ఆంధ్రప్రదేశ్లో ఉన్న మేధావులు, స్వచ్ఛంద సంస్థలు వీరందరూ ముందుకొచ్చి ఈ సమాజం ముందుకెళ్లాలంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పూర్తి కావాలని, ఇండస్ట్రీస్ డెవలప్ కావాలని, విద్యా వైద్యంలో నాణ్యత పెరగాలని, మానవ వనరుల్ని అభివృద్ధి చేసుకోవాలని ప్రయత్నించాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 30వ స్థానంలో ఉన్నాం మనం అక్షరాస్యతలో. దేశవ్యాప్తంగా 35 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటే మనం 30వ స్థానంలో ఉన్నాం. చాలామంది ఏమనుకుంటారంటే ఆంధ్రప్రదేశ్ అనగానే చాలామంది అమెరికాకి, ఇతర దేశాలకు వెళ్తున్నారు, చాలా విద్యావంతులైన రాష్ట్రం అనుకుంటున్నారు. కానీ అట్టడుగున 5వ స్థానంలో ఉన్నాము. ఈ పరిస్థితి మారాలంటే ప్రభుత్వ వైఖరిలో మార్పు రావాలని కోరుకుంటున్నాను. ప్రధానంగా ఇందాక రమేష్ గారు చెప్పారు, క్యాపిటల్ ఎక్స్పెండిచరు బాగా పెరిగితే తప్పితే, అది మనకు పునాదిగా ఉంటే తప్పితే ఈ రాష్ట్రం ముందుకెళ్ళలేదు.
విద్య, ఆరోగ్యం, న్యూట్రిషన్. అలాగే న్యూట్రిషన్లో కూడా, ఎందుకంటే ఇవి భవిష్యత్తులో మనం చేస్తున్న ఇన్వెస్ట్మెంట్స్. మానవ వనరుల్ని తయారు చేసి ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా, ఏ సమాజమైనా కూడా అభివృద్ధి చెందాలి అంటే భవిష్యత్తులో మనం పెట్టుబడి పెట్టాలి. భవిష్యత్తు పెట్టుబడి పిల్లల్లో, వాళ్ళ విద్యలో, వాళ్ళ ఆరోగ్యంలో, వాళ్ళ ఆహారంలో, వాళ్ళ భవిష్యత్తులో మనం పెట్టుబడి పెట్టినప్పుడే వాళ్ళు చదువుకుని వాళ్ళ ఫుల్ పొటెన్షియల్ రియలైజ్ చేసి వాళ్ళు మళ్ళీ సమాజానికి తిరిగి ఇవ్వగలుగుతారు. కాబట్టి ఇది ఒక పెద్ద కంటిన్యూడ్ ఛాలెంజ్. మూడవ అంశం ఏమిటంటే ఈ యొక్క ఆల్కహాల్ ఏదైతే ఆల్కహాల్ ఎక్కువ దాని 250% దాని నుంచి వచ్చే రెవెన్యూ పెరిగిపోయింది అంటే ఆబ్వియస్గా అది మనకి స్పష్టంగా కనపడుతున్న అంశం. ఇది ఆల్కహాలిజము, కొన్ని మనం చూస్తున్నది కూడా డ్రగ్స్, ఇట్లాంటివి ప్రబలిపోవడం అనేది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. వీటిని కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వాల మీద ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఉన్నదే వీటిని కంట్రోల్ చేయడానికి. తర్వాత మూడో అంశం ముఖ్యంగా స్త్రీలకి వారి ఆరోగ్యం, వారి రక్షణ, వారి చదువు, వారి భవిష్యత్తు, వారి ఉద్యోగ అవకాశాలు. ఆరవ అంశం అన్ఎంప్లాయిడ్ యూత్కి ప్రొడక్టివ్ ఎంప్లాయ్మెంట్ ఎక్కడి నుంచి కల్పించాలి, అది ఏ రంగంలో కల్పించాలి? అది కల్పించాలి అంటే ఆర్థిక వ్యవస్థ గణనీయంగా పెరగవలసిన అవసరం అయితే ఉంది. ఇంకా మనం ఇంచుమించు 60% మంది జనాభా ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. వ్యవసాయం నుంచి వస్తున్న జిఎస్డిపి 38% అని ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు, అది ఎక్కువ కూడా ఉండొచ్చు. కానీ ఈ యొక్క వ్యవసాయానికి ఎంతవరకు వాటి ప్రొడక్టివిటీ పెరుగుతోందా, వాటికి సరసమైన రిటర్న్స్ వస్తున్నాయా ఇన్వెస్ట్మెంట్ మీద అనేది ఇంకొక ముఖ్యమైన అంశం. యూనివర్సిటీసు, ఎక్స్టెన్షను, ఇన్పుట్సు, క్రెడిటు, ఈ లింకేజ్ అన్నీ కలిపి ఒక వ్యవస్థ ఉందా మనకి అంటే అది లేదు. అది వ్యవసాయ రంగంలో కావచ్చు, allied services, aquaculture, animal husbandry, వేటికి వాటికి ఇవన్నీ కూడా ఇంటిగ్రేటెడ్ ఈకోసిస్టమ్. సో ఇవి this remains a big challenge. తరువాత ఇండస్ట్రియలైజేషన్కి రాష్ట్రం అన్లెస్ ఇండస్ట్రియలైజేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ ముఖ్యంగా మొత్తం ప్రపంచంలో మనం చూస్తున్నది ఏమిటంటే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా కొన్ని కొన్ని దేశాలకి పరిమితం అయిపోతుంది. చైనా, ఈస్ట్ ఏషియాలో Korea, Japan, South East Asia, ముఖ్యంగా ఇప్పుడు వియత్నాం, ఈ కంట్రీస్లో మ్యానుఫ్యాక్చరింగ్ పెరుగుతోంది. కానీ యూరప్, యునైటెడ్ స్టేట్స్ అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఇండస్ట్రీ ఇదివరకు తయారు చేసే ఇండస్ట్రీస్ ఉన్నాయో అవి కంట్రాక్ట్ అవుతున్నాయి. దానికి కారణం ఏమిటంటే కొత్త టెక్నాలజీసు, లేబర్ కాస్ట్లు పెరిగిపోవడం. దీంట్లో పెద్ద అవకాశం మనకి రాష్ట్రానికి ఉంది. ఎందుకంటే పెద్ద కోస్ట్ లైన్ ఉండడం, పోర్ట్లు ఉండడం, ఈస్ట్ ఏషియాకి సౌత్ ఈస్ట్ ఏషియాకి మనం ఒక గేట్వేగా ఉండడం, ఇవన్నీ కూడా మనకున్న అడ్వాంటేజెస్. మనకి స్కిల్డ్ మ్యాన్ పవరు అంతో ఇంతో ఉండడం, తర్వాత ల్యాండ్ అవైలబిలిటీ ఉండడం కూడా ఒక పొటెన్షియల్ బెనిఫిట్ మనకి. అది దాన్ని బాగా డెవలప్ చేయవలసిన అవసరం ఉంది.